జీవ వైవిధ్యానికి చిరునామా దక్కన్ పీఠభూమి. బసాల్టు, గ్రానైట్ తదితర శిలలతో కూడుకుని ఉన్న దక్కన్ పీఠభూమి బసాల్టు, బసాల్టు, గ్రానైట్ తదితర శిలలతో కూడుకుని ఉన్న దక్కన్ పీఠభూమి విలువైన ఖనిజాలకు, ఎన్నో జీవజాతులకు నెలవు. అందమైన కొండలు, ఆశ్చర్యపరిచే ఆకృతితో ఉండే భారీ శిలలు దక్కన్ ప్రాంతంలో ఎన్నో. గనుల తవ్వకము, పట్టణీకరణ మూలంగా ఇక్కడ కొండలు క్రమంగా కనుమరుగవుతున్నాయి. ఫలితంగా వాటిలోని జీవవైవిధ్యం దెబ్బతింటుంది. దక్కన్ పీఠభూమిలో వ్యాపించిన గ్రానైట్ రాళ్ళు రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం భూ పట్టణం ఘనీభవించి ఉద్భవించాయని పరిశోధనలు చెబుతున్నారు. రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల చరిత్ర అనమాట గ్రానైట్ రాళ్ళు ఇది. ఆరు పాయింట్ ఐదు కోట్ల సంవత్సరాల క్రితం భూమిని ఓ గ్రహశకలం ఢీకొనడం వల్ల లావా ప్రవహించి కొన్ని చోట్ల నిచ్చెన మెట్ల వంటి భూస్వరూపం దక్కన్ ట్రాప్ ఏర్పడినట్టు నిపుణులు విశ్లేషిస్తున్నారు. విడివిడిగా ఉండే కొండలు, రాతి గుట్టలు దక్కన్ ప్రాంతం అంతా వ్యాపించినాయి. వీటిని ఇన్సెల్బర్గ్గా పిలుస్తారు. వీటి క్రమక్షయం వల్ల భారీ బండరాళ్ళు వివిధ ఆకారాలు సంతరించుకున్నాయి. అలాంటివి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కనిపిస్తాయి. ఎన్నో వృక్ష జంతు జాతులు ఈ బండరాలను ఆవాసంగా చేసుకుని జీవనం సాగిస్తున్నాయి. బండరాళ్ళ మధ్య వాటి కింద పగుళ్ళు ఏదో ఒక జీవజాలం ఉంటూనే ఉంటుంది. మానవ ఎలుగుబంట్ల ఘర్షణ వల్ల రాతి ఆవరణ వ్యవస్థలు మాత్రమే జీవించే కొన్ని రకాల కప్పలు, తొండలు, బల్లులు, పాములు, పక్షులు, కీటకాలు ఈ కొండల్లో కనిపిస్తాయి. గడ్డు పరిస్థితిని తట్టుకుని బతికే గడ్డి జాతులు, చిన్న మొక్కలు మొదలుకొని పెద్దగా పెరిగే మర్రి జాతుల వరకు ఇక్కడ కనిపిస్తాయి. ఈ రాతి నిర్మాణాలు నీటికి జలాధారకు నిలవు. ఈ నీరే మానవ ఆవాసాలు, వ్యవసాయానికి పశుపోషణకు ఆధారంగా నిలుస్తున్నాయి. దక్కన్ పీఠభూమి చాలా పర్వతాలు, రాళ్ల ప్రాంతాలు నేడు గనుల తవ్వకం, పట్టణీకరణ మూలంగా అదృశ్యమవుతున్నాయి. ఫలితంగా అక్కడ జీవించే మొక్కలు, జంతుజాలు క్రమంగా అంతరించిపోతున్నాయి. దక్కన్ పీఠభూమి గుహలను కలిగి ఉన్న కొన్ని గుట్టలు ఎలుగుబంట్లకు ఆవాసాలుగా నిలుస్తున్నాయి. ఈ గుట్టలు విధ్వంసం వల్ల మానవ ఎలుగుబంట్ల ఘర్షణ తలెత్తుతుంది. సొసైటీ సేవ్ రాక్స్ వంటి స్వచ్ఛంద సంస్థలు దక్కన్ పీఠభూమిలో ప్రాకృతిక అద్భుతమైన బండరాలను, గుట్టలను సంరక్షణకు కృషి చేస్తున్నాయి. రాక్ వాక్ వంటి వినూత్న కార్యక్రమాల ద్వారా ప్రజల్లో వాటిపై అవగాహన కల్పిస్తున్నాయి. దక్కన్ ప్రాంతాల్లో కొండలు వ్యాపించిన వృక్ష జంతుజాలం అక్కడ సామాజిక అంశాలకు సంబంధించి నిపుణులతో సర్వే చేస్తున్నారు. కేవలం రెండు జిల్లాలను రాతిగుట్టలు జరిపిన సర్వేలోనే డెబ్బై ఏడు జాతుల ఉభయచరాలు, సరీసృపాలు, క్షీరదాలు, రెండు వందల ఏడు రకాల పక్షి జాతులు ఉన్నట్టు తేలింది. ఆర్థిక ప్రాముఖ్యత కలిగిన మరెన్నో మొక్కలు, అరుదైన సుగంధ ఔషధ మూలికలు, చెట్లు ఉన్నాయని వెల్లడైంది. నడక, ట్రెక్కింగ్, వన్యప్రాణి పర్యాటకం తదితర ద్వారా స్థానికుల ఉపాధి ఆదాయానికి సైతం రాతి నిర్మాణాలు తోడ్పడతాయి. కెనడా, చైనా, అమెరికా, స్పెయిన్ తదితర దేశాలు లాంటి భౌగోళిక వాతావరణ ప్రాంతాలను జియో పార్కులుగా అభివృద్ధి చేసి పరిరక్షిస్తున్నాయి. హైదరాబాద్లో ఇరవై మూడు రాతి ప్రాంతాలను వారసత్వ ఆవరణగా గుర్తించారు. దుర్గం చెరువును ఆవరించి ఉన్న కొండ ప్రాంతము, శామీర్పేట చెరువు చుట్టూ ఉన్న రాతి గుట్టలు, హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో పుట్టగొడుగు ఆకారంలో ఉన్న భారీ రాయి తదితర వాటిలో ఉన్నాయన్నమాట. ఇరవై మూడు ప్రాంతాలు ఉన్నాయి. వీటిని రాతి ప్రాంతాలుగా ఇరవై మూడు ఉన్నాయి. వీటిని అభివృద్ధి చేస్తున్నమాట జియో పార్కులుగా. విశిష్టమైన రాతి గుట్టలు కనుమరుగుతున్న దృష్ట్యా వాటి పరిరక్షణకు పాలకులు చర్యలు తీసుకోవాలి. అలాంటి వాటిని గుర్తించి భౌగోళిక భౌగోళిక వారసత్వ పార్కులుగా ప్రకటించాలి. ఇప్పటికే వారసత్వ సంపదగా ప్రకటించిన వాటిని పరిరక్షించడం తప్పనిసరి. వాటిలోని జీవ వైవిధ్యంపై అధ్యయనం జరగాల్సిన అవసరం ఉంది. రాతి గుట్టలు వాటిలోని విశిష్ట ఆవరణ వ్యవస్థలపై ప్రజలకు, విద్యార్థులకు అవగాహన కల్పించాలి. రాతి ఉద్యానాలు అంటే రాక్ గార్డెన్ నెలకొల్పడానికి పాలకులు చర్యలు తీసుకోవాలి. భౌగోళిక వారసత్వ ప్రాంతాల అవశేషాల ముసాయిదాను బిల్లును కేంద్ర ప్రభుత్వం వల్లే తయారు తీర్చింది. జాతీయ ప్రాముఖ్యత కలిగిన భౌగోళిక వారసత్వ ప్రాంతాలు అవశేషాలు గల ప్రదేశాల అధ్యయనానికి అవగాహనగా దీన్ని ఉద్దేశించారు. యునెస్కో ప్రపంచ సాంస్కృతిక ప్రాథమిక వారసత్వ సంరక్షణ ఒప్పందంపై పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇండియాలో పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఐదు సంతకం చేసింది. సహజమైన చేతన పర్యావరణ పరిమిత రాతి వారసత్వ సంపద, దానిలో జీవ వైవిధ్యం కాపాడడం మనందరి కర్తవ్యం. ఈ విషయాన్ని గ్రహించి మనం దక్కన్ పీఠభూమి యొక్క జీవ వైవిధ్యాన్ని, రాక్ గార్డెన్ని కాపాడుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.